హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను బాక్సుల్లోకి అయితే టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. కూరగాయలు ఇంట్లో ఏమీ లేవని చెప్పి నేను సండే తీసుకురాలేదు. మా చెట్లకైతే టమాటాలు ఉన్నాయి అని చెప్పేసి కోసాను. కోసి రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసేసి టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. రైస్ అయితే పెట్టాను పొయ్యి మీద. ఇలా టిఫిన్కి కూడా ఏం చేయలేదండి, ఇంట్లో హుషారు లేక. కర్రీ అయితే అయిపోతుంది, రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదని చెప్పేసి మా అబ్బాయికి అయితే నిమ్మరసం అయితే కల్పిస్తున్నాను. మా అబ్బాయి చేయి నొప్పిగా ఉంది చూడు మమ్మీ అంటే చూస్తున్నా. ఫిఫ్టీన్ డేస్ ముందు మా వారికి మా అబ్బాయికి అయితే యాక్సిడెంట్ అయింది. కొంచెం మా అబ్బాయి చేతికి అయితే దెబ్బ తగిలింది. మా వారికి అయితే ఆపరేషన్ చేసి రాట్లు అయితే వేశారు, కొంచెం తగ్గింది. ఇంకా మా అమ్మాయికి అయితే నిమ్మరసం కూడా కలిపేసి బాటిల్కి అయితే పోస్తున్నాను. ఇంకా సబ్జాలు ఉంటే అవి కూడా కొంచెం వేసాను. మధ్యాహ్నం రెండుసార్లు తాగిద్దని చెప్పేసి. పొద్దున్నే వెళ్ళిపోతుందండి మా అమ్మాయి. మా అబ్బాయి తర్వాత బాక్స్ అయితే తీసుకెళ్తాడు సెవెన్కి. ఇంకా రైస్ అయితే ఉడికింది, కర్రీ కూడా ఉడికిపోయింది. బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. టమాటా కర్రీలో దించే ముందు అయితే కొంచెం గరం మసాలా వేస్తాను, టేస్ట్ అయితే బాగుంటుంది. రోజు ఏదో ఒకటి అయితే చేసేదాన్ని, ఈరోజు అయితే ఏం చేయలేక మామూలుగా సింపుల్గా టమాటా కర్రీ అయితే చేసేసాను. ఉసిరికాయలు అయితే తీసుకొచ్చానండి. మధ్యాహ్నం ఉసిరికాయ పచ్చడి అయితే పట్టాలి. రైస్ అయితే ప్లేట్లోకి అయితే ఆరబెట్టేశాను. ఇట్లా ఆరబెడతాం ఏంటంటే మధ్యాహ్నం దాకా అయితే ఎండలు ఎక్కువగా ఉండేవి కదా, ఉక్కిపోకుండా అయితే ఉంటుంది. అందుకని ఆరబెట్టి పెడతాను. కొంచెం పెరుగన్నం కూడా కలిపి పెట్టేస్తాను. నంచుకోవటానికి చకోడీలు ఉన్నాయి అని చెప్పి ఇద్దరికైతే చెరో బాక్స్లో పెట్టాను. ఇవాళ మండే అని చెప్పి పూజ చేసుకుందాం అన్నా కూడా టైం అయితే సరిపోలేదు. ఫోర్ థర్టీకి లేచినా కూడా టైం సరిపోలేదు. ముందు పిల్లల బాక్సులు పెట్టేస్తే హడావుడి లేకుండా ఉంటుందని చెప్పేసి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు పిల్లల బాక్సులు అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి పెరుగన్నము కూర అన్నం కూడా పెట్టేస్తాను. మొత్తం పెట్టేసినాక బాక్సులకి అయితే సర్దుతాను. బ్యాగులకి సర్దేసుకొని అందరికీ ఇళ్ళల్లో పొద్దున్నే ఈ హడావుడి అయితే అందరికీ ఉంటుందండి రొటీన్. కానీ పిల్లల కోసం చేయాల్సిందే కదా. ఇవాళ వాళ్ళకి ఈ కర్రీ ఇష్టం ఉండదు, కానీ కూరగాయలు అయితే ఏమి లేవని చెప్పేసి ఇదే చేశాను. సాయంత్రం బాక్స్ మొత్తం తిప్పి అయితే తీసుకొస్తారని అనుకుంటున్నా.
బాక్స్ అయితే ముందు పెట్టేశాను. ఇంకా వాళ్ళు ఎవరి బ్యాగుల్లో వాళ్ళకి సర్దేసి మా అబ్బాయికి అయితే ఇచ్చి పంపిస్తాను. రోజు టిఫిన్కి అయితే ఏదో ఒకటి వేసేదాన్నండి, నిన్న ఏమీ వేయలేదు. ఇంక అందుకని ఇద్దరిని స్కూల్ దగ్గర తినమని చెప్పాను. అయితే ఎవరి వాళ్ళకి బాక్సులో పెట్టేసి మా అమ్మాయికి ఫోర్కి తినడానికి అయితే ఒక కమలా పండు అయితే పెట్టాను. మా అమ్మాయి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోద్ది. కాసిన నిమ్మరసం కూడా పెట్టాను, రెండుసార్లు తాగిద్దని చెప్పేసి. పొద్దున్నే అయితే ఏం తినకుండానే వెళ్ళిపోతుంది, తాగకుండానే. మా అబ్బాయికి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంటే పెట్టాను. బాక్సులు అయితే రెడీ అయిపోయినాయండి. హడావుడి కాస్త తగ్గిందనుకోవటమే. బాక్సులు రెడీ అయిపోయినాక కాస్త టీ అచ్చి పెట్టుకొని టీ పెట్టుకొని తాగుదామని చెప్పేసి ఇందాకైతే టీ పెట్టుంచాను. కొంచెం అచ్చబెట్టుకొని అయితే టీ తాగుతున్నాను. టీ తాగితే కాస్త రిలీఫ్గా ఉంటుంది. ఇంకా స్నానం చేసి దీపారాధన అయితే చేసుకోవాలి. మధ్యాహ్నం కొంచెం బ్లౌజులు కుట్టే పని ఉందండి, మిషన్ అయితే పెట్టాలి. నేను మిషన్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.